ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నిరసన తెలుపుతూ ఉన్నారు. పీఠాధిపతులు ప్రత్యేకించి, అదేవిధంగా ఇంకా చెప్పాలంటే కూటమి నేతలు, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున మరి జగన్మోహన్ రెడ్డి ఆయన ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాలి, ఆయన అన్యమతస్థుడు కాబట్టి తిరుమల శ్రీవారిని దర్శించుకునే క్రమంలో ఆయన డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాలని చెప్పేసి బీజేపీ సీనియర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన తెలుపుతూ ఉన్నారు. అదేవిధంగా మొత్తానికి కనుక చూస్తే తిరుమల శ్రీవారి లడ్డూ వ్యవహారానికి సంబంధించి కల్తీ జరిగిందనేటువంటి అంశం అయితే తెర మీదకి వచ్చింది. అదేవిధంగా దానికి సంబంధించి మరి కూటమి నేతలు అయితే ఫైర్ మీద ఉన్నారు. మరి సిట్ విచారణ కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశించింది. మరి సిట్ విచారణ అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రా ప్రాయశ్చిత దీక్ష అయితే చేస్తూ ఉన్నారు. ఆయన రేపు వచ్చే నెల రెండో తారీఖున ప్రాయశ్చిత దీక్ష విరమించనున్నారు. మరి తిరుమలలో శ్రీవారిని సందర్శించి, సో దీనికి కౌంటర్గా తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి కౌంటర్గా దీక్షలు కూడా చేపడతా ఉంది. మరి ఈ నెల ఇరవై ఎనిమిదిన వారు కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే తిరుమల శ్రీవారిని దర్శించే క్రమంలో మరి వారు కూడా దేవాలయాలు, హిందూ దేవాలయాలకు వెళ్ళి పూజలు చేయమని చెప్పేసి వారి పార్టీ నేతలైతే పిలుపునిస్తామన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రాయశ్చి ఈ ప్రాయశ్చిత దీక్షకి కౌంటర్గా మరి వైఎస్ఆర్సీపీ చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మరి దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆందోళన వాతావరణం కూడా నెలకొంది. ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి తిరుమల శ్రీవారిని దర్శించే క్రమంలో ఖచ్చితంగా ఆయన డిక్లరేషన్ ఇవ్వాలి అనేటువంటి వాదన పెద్ద ఎత్తున తెర మీదకి వచ్చింది. ఒకవేళ ఆయన డిక్లరేషన్ ఇవ్వకపోతే ఆయన్ని తిరుమల రానివ్వము, మేము అడ్డుకుంటాం అనేటువంటి ఒక వాదన కూడా పెద్ద ఎత్తున తెర మీదకి వచ్చింది. ప్రత్యేకించి చెప్పంటే పీఠాధిపతులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, మరి హిందూ మతాన్ని ధర్మాన్ని కాపాడేటువంటి వారు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి జగన్మోహన్ రెడ్డికి డిక్ల ఆయన డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అనేటువంటి పట్టుబడుతున్నారు. అయితే అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ఆయన హిందువుగా గుర్తించాలా, సమాజం ఆయన క్రిస్టియన్గా గుర్తించాలా? ఎందుకంటే వారి తరతరాల నుంచి వాళ్ళ తాతగారు రాజారెడ్డి గారి దగ్గర నుంచి కూడా మరి వారు క్రిస్టియానిటీనే మరి వారు ఆచరిస్తూ వచ్చిన పరిస్థితి. ఈరోజు కూడా షర్మిల గారు కానీ, మరి ఆయన భర్త ఆవిడ భర్త బ్రదర్ అనిల్ గారు కానీ, అదేవిధంగా విజయమ్మ గారు ఆవిడ చేతిలో కూడా బైబిల్ ఉంటుంది, వారి కుటుంబీకుల చేతిలో బైబిల్ ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి సోదర సోదరి విమల గారు, మరి ఆవిడ కూడా పెద్ద ఎత్తున టీవీ ఇంటర్వ్యూలకు ఇచ్చిన కార్యక్రమాల్లో మరి ఆవిడ కూడా బైబిల్ పట్టుకొని వస్తారు ముందుకి. సో కాబట్టి ఆయన అన్యమతస్థుడు అనేటువంటి ఒక వాదన అయితే బలంగా ఉంది. ఆ వాదనలో కూడా వాస్తవం ఉంది. ఆయన మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మరి ఒక నదిలో మునిగి స్నానం చేసిన హిందూ మతాన్ని ఆచరిస్తా అన్నప్పటికీ కూడా మరి ఎక్కడా కూడా పెద్ద ఎత్తున ఆయన ఎక్కడ ఒక మాల ధరించింది లేదు, ఒక పూజ చేసింది అయితే లేదనేది కూడా అందరికీ తెలిసిన అంశమే. సో మరి దీని గురించి మాట్లాడదాం. మా అసోసియేట్ ఎడిటర్ రాజు ఉన్నారు, రాజుతో మాట్లాడదాం. రాజు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening Brahmanaidu.
ఏంటి అన్య మతస్థుడు జగన్మోహన్ రెడ్డి, ఆయన్ని తిరుమల రానివ్వమని చెప్పేసి ఏదైతే హిందూ ధార్మిక సంఘాలు ఆందోళన చేస్తా ఉన్నాయి, ఆయన ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి తీరాల్సిందే అంటున్నారు. సో డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనా? ఇవ్వకపోతే ఆయన్ని తిరుమల శ్రీవారిని దర్శించుకునేటువంటి అవకాశం ఉండదా? అసలు అధికారులు కూడా ఆయన్ని ఎలో చేయరా?
యా రైట్ బ్రహ్మనాయుడు, మొత్తాన్ని చూస్తున్నాం మనం ఇటీవల కాలంలో ఎలాంటి పరిస్థితులు తలెత్తుతున్నాయి. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ పశ్చాత్త ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా ఆయన ఫాలో అవుతున్నారు, మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా తాను చేసినటువంటి తప్పుకి ప్రాయశ్చిత్తంగానా లేకపోతే ఎందుకు వెంకటేశ్వర స్వామి శిక్షిస్తాడనేటటువంటి ఆయన చుట్టూ ఉండేటటువంటి ఎవరైతే స్వామివారి భక్తులు